త్రిబులార్ తర్వాత ntr నటించిన సినిమా ఇదే కావటం, టీజర్లు, ట్రైలర్లు ఓ రేంజ్లో ఉండటంతో అభిమానులతో పాటు సగటు సినీ ప్రేక్షకులు devara రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన ntr వీరాభిమాని కౌశిక్ అనే పంతొమ్మిదేళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఈ అబ్బాయి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు devara సినిమా చూడాలని అనుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించాలని డాక్టర్లను వేడుకున్నాడు. యంగ్ టైగర్ ntr నటించిన సినిమా devara సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ కానుంది. త్రిబులార్ తర్వాత ntr నటించిన సినిమా ఇదే కావటం, టీజర్లు, ట్రైలర్లు ఓ రేంజ్లో ఉండటంతో అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు devara రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన ntr వీరాభిమాని కౌశిక్ కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఈ అబ్బాయి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు devara సినిమా చూడాలని అనుకుంటున్నానని, అప్పటి వరకు తనని బ్రతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో బాగా vairal అవుతుంది. కౌశిక్ తల్లిదండ్రులు కూడా తిరుపతిలోని మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ తమ పిల్లాడి ప్రస్తుత పరిస్థితిని వివరించారు. తమ అబ్బాయిని బ్రతికించాలంటూ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ntr విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ఈ విషయం తారక్ వరకు చేరింది. కౌశిక్ ఆరోగ్య పరిస్థితి, devara సినిమాను చూడాలనుకోవటం తదితర విషయాలు ntr వరకు వెళ్ళగా స్వయంగా ఆయనే వీడియో కాల్ చేసి తన వీరాభిమానితో మాట్లాడారు. నవ్వుతుంటే బావుంటావ్ అని ntr చెప్పడంతో మిమ్మల్ని ఇలా చూస్తాననుకోలేదని సదరు అభిమాని ఎమోషనల్ అయ్యాడు. భలేవాడివి, నేను మాట్లాడకపోతే ఎలా? నువ్వు క్యాన్సర్ దాటి రావాలి, devara సినిమా చూడాలి, సినిమాలు తర్వాత విషయం, ముందు నీ ఆరోగ్యం బాగుండాలి, త్వరగా కోలుకోవాలి అని తారక్ ఆకాంక్షించాడు. దీంతో ఒక్కసారైనా కలవాలని ఉందని అభిమాని కోరగా త్వరలోనే ఖచ్చితంగా కలుస్తానని ntr హామీ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. త్రిబులార్ తర్వాత ntr నటించిన సినిమా ఇదే కావటం, టీజర్లు, ట్రైలర్లు ఓ రేంజ్లో ఉండటంతో అభిమానులతో పాటు సగటు సినీ ప్రేక్షకులు devara రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన ntr వీరాభిమాని కౌశిక్ అనే పంతొమ్మిదేళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఈ అబ్బాయి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు devara సినిమా చూడాలని అనుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించాలని డాక్టర్లను వేడుకున్నాడు. యంగ్ టైగర్ ntr నటించిన సినిమా devara సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ కానుంది. త్రిబులార్ తర్వాత ntr నటించిన సినిమా ఇదే కావటం, టీజర్లు, ట్రైలర్లు ఓ రేంజ్లో ఉండటంతో అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు devara రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన ntr వీరాభిమాని కౌశిక్ కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఈ అబ్బాయి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు devara సినిమా చూడాలని అనుకుంటున్నానని, అప్పటి వరకు తనని బ్రతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు.
దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. కౌశిక్ తల్లిదండ్రులు కూడా తిరుపతిలోని మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ తమ పిల్లాడి ప్రస్తుత పరిస్థితిని వివరించారు. తమ అబ్బాయిని బ్రతికించాలంటూ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్కు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ఈ విషయం తారక్ వరకు చేరింది. కౌశిక్ ఆరోగ్య పరిస్థితి, devara సినిమాను చూడాలనుకోవటం తదితర విషయాలు ntr వరకు వెళ్ళగా స్వయంగా ఆయనే వీడియో కాల్ చేసి తన వీరాభిమానితో మాట్లాడారు. నవ్వుతుంటే బావుంటావ్ అని ntr చెప్పడంతో మిమ్మల్ని ఇలా చూస్తాననుకోలేదని సదరు అభిమాని ఎమోషనల్ అయ్యాడు. భలేవాడివి, నేను మాట్లాడకపోతే ఎలా? నువ్వు క్యాన్సర్ దాటి రావాలి, devara సినిమా చూడాలి. సినిమాలు తర్వాత విషయం, ముందు నీ ఆరోగ్యం బాగుండాలి, త్వరగా కోలుకోవాలి అని తారక్ ఆకాంక్షించాడు. దీంతో ఒక్కసారైనా కలవాలని ఉందని అభిమాని కోరగా త్వరలోనే ఖచ్చితంగా కలుస్తానని ntr హామీ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.